ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
అఖిలపక్ష సమావేశంలో APకి ప్రత్యేక హోదా ఇస్తామని విభజన సమయంలో ఇచ్చిన హామీని గుర్తు చేసింది వైసీపీ. ఏపీలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని రాష్ట్రపతి పాలన విధించాలని వైసీపీ డిమాండ్ చేసింది.
ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా పరిపాలించేదానికి ఈ తెలుగుదేశం పార్టీ అర్హత అర్హు అర్హత ఉందా లేదా అన్నటువంటిది ప్రజలు నిర్ణయించాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలి, రాష్ట్రపతి గారు నిర్ణయించాలి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అన్నటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఒక్క రాష్ట్రంలో ఈ నలభై ఐదు రోజుల పరిపాలనలో తీసుకుంటే మొత్తం నాలుగు వందల తొంభై ప్రభుత్వ ప్రభుత్వ భవనాలు, ఐదు వందల అరవై ప్రైవేట్ ప్రాపర్టీసు అటాక్ చేశారు. వెయ్యిన్ని యాభై అసాల్ట్స్ జరిగాయి, ముప్పై ఒక్క మర్డర్లు జరిగాయి.